మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. నా పేరు వనమాలి దానియేలు రాజు గారు. అలాగే మాది కుర్తివెన్ను పల్లిపాలెం. మరి చెప్పబోయే సాక్ష్యం నా జీవిత గాథ. నేను పుట్టింది తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది గ్రామం. మరి పెరిగింది పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు పట్టణం. ఇప్పుడు ఉంటున్నది కృష్ణా జిల్లా కృత్తివెన్నులో. ప్రియులారా గమనించండి, నేను చెప్పబడేటటువంటి సాక్ష్యం ఏంటంటే నేను ఎలా రక్షించబడ్డాను, ఎలా రక్షణలోనికి వచ్చాను, నా జీవితం ఏ స్థితిలో ఉండేది, ఏ పరిస్థితిలో ఉండేది ఆలోచన చేస్తే, మరి నేను అంతర్వేది గ్రామంలో ఉంటుండగా మా నాన్నగారు జీవనోపాధి కోసం పడవలు తిప్పేవాడు. మా యొక్క క్యాస్ట్ వచ్చి అగ్నికుల క్షత్రియ. అయితే చేపలు పట్టేటటువంటి ఆ కుటుంబంలోంచి పుట్టి మరి భయంకరమైనటువంటి స్థితి ఏంటి అని ఆలోచన చేస్తే ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థికమైన బాధలు, ఆ బాధలు భరించలేక మా నాన్నగారు నెల జీతానికి పడవ మీదకి ఎక్కితే ఆ పడవ మీద 16 రూపాయలు ఇచ్చేవారు. ఆ 16 రూపాయలతో ఉంటూ ఉండగా మరి చాలా శ్రమలు పడ్డాం. అయితే నేను కూడా ఇంటికాడ ఉండగా భోజనం ఇబ్బంది పడితే మేము ఆరుగురు అన్నదమ్ములు, ఆరుగురిలో నేను ఐదో వాడిని. అందరూ కూడా లాంచీల మీదకి పడవల మీదకి జీతానికి వెళ్ళిపోతే నేను ఇంటికాడు నేనేం చేస్తానులే అని సఖినేటిపల్లి కొక్కిలిగడ్డ వారి పడవ మీదకి నేను కూడా జీతానికి ఎక్కాను. నాకు నెలకి 5 రూపాయలు జీతం ఇచ్చి పొట్టకూటి కోసం ఆయన పడవ మీద పెట్టుకున్నాడు. పడవ మీద 74వ సంవత్సరంలో, 1974వ సంవత్సరంలో. అయితే ప్రియులారా, మరి ఆ రోజుల్లో అలా గడుపుతూ ఉండగా మేమే ఒక చిన్న పడవ కొనుక్కుని ఆకివీడు రావడం జరిగింది. అంతర్వేది తూర్పుగోదావరి జిల్లాను విడిచిపెట్టి ఆకివీడు రావడం జరిగింది. ఆకివీడు వచ్చిన తర్వాత కొద్ది దినాలు పడవలు తిప్పుతూ నేను కోత మిషన్లో కర్రలు కోయటానికి జాయిన్ అయ్యాను. ఎందుకంటే బ్రతుకు నిమిత్తం అనేకమైన పనులు చేశాం. అయితే నేను అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటంటే మద్యానికి బానిస అయిపోయాను. మద్యానికి బానిస అయిపోయి కోత మిషన్లో కర్రలు కోయటం, సాయంత్రానికి ఒళ్ళంతా నొప్పులు చేసి భయంకరమైన తాగుడికి సిద్ధపడిపోయి ఉంటూ ఉండగా మా ఇంట్లో నుంచి నాకు వ్యతిరేకమైన ఒత్తిళ్ళు ఎక్కువైపోయి అన్నదమ్ములు గొడవ, ఇబ్బందులు పెట్టేవారు. చాలా గొడవ అన్నమాట. ఎందుకంటే నువ్వు సంపాదించేది నీకు సాలతలేదు, మా దగ్గరకు వచ్చి నువ్వు పట్టుకెళ్తున్నావు, సినిమాలు షికారులన్నీ ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తున్నావు అని మా ఇంట్లో ఎక్కువ ఇబ్బంది పెడుతూ వచ్చేవారు. అయితే ఒక దినాన్ని వివాహం సిద్ధపడింది నాకు. 17వ సంవత్సరంలోనే వివాహం కుదిరితే 18వ సంవత్సరంలో వివాహం జరిగింది. వివాహం జరిగే సమయానికి ఆ కోత మిషన్లో నాకు వచ్చే జీతం ఎంత అంటే 160 రూపాయలు. 160 రూపాయల జీతంతో భార్యను పెంచుకుంటూ జీవిస్తున్నటువంటి ఆ సమయంలో మరి అక్కడ నుంచి నౌడూరు అనే ప్రాంతం వెళ్ళాం. నౌడూరులో 5 సంవత్సరాల కోత మిషన్లో కట్టర చేసిన తర్వాత మరలా తిరిగి కుర్తివెన్ను వచ్చాం. కుర్తివెన్నులో రేయిపిల్ల దేవుతూ, సీడ్ వ్యాపారం చేస్తూ, చేపల వ్యాపారం చేస్తూ అక్కడ జీవనోపాధి గడుపుతూ ఉండగా ఒక రోజుని స్నేహితులతో కలిసి మద్యం తాగటానికని కుర్తివెన్ జెండర్కి వెళ్ళి వస్తూ ఉండగా దేవుడు మీటింగ్స్ బలగం రక్షణానందరావు గారిని కుర్తివెన్ను పల్లిపాలెంలో బలగం రక్షణానందరావు గారి మీటింగ్లు వినపడుతున్నాయి. ఆ మీటింగ్కి ఫుల్గా మందు తాగి ఆ స్థలానికి రావడం జరిగింది. దానికి ముందు ఒక మాట నేను చెప్పాలి. మా అన్నదమ్ములు నన్ను అనేవారు, మా కుటుంబంలో ఇలువ లేకుండా చేస్తున్నారు, నువ్వు సత్తే బాగున్ను అని. అలాంటి స్థితిని ఎదుర్కొన్నటువంటి నేను ఒక రోజుని అక్కడ నుండి కుర్తివెన్ను వచ్చిన తర్వాత దేవుడు మాటలు వినపడి ఆ మీటింగ్స్కి వెళ్ళాం. ఆ రోజుని మీటింగ్లో వాక్యం బోధిస్తున్నటువంటి దైవజనులు సిఎస్ఐ పాస్టర్ గారు కుటుంబరావు గారు. ఆ మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్లో కూర్చున్నాం. ఒక గెడకి చేరబడి టెంట్ వేస్తే ఆ టెంట్కి చేరబడి కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ఆయన వాక్యం చెప్తుంటే నా కళ్ళంప నీళ్ళు వస్తున్నాయి, మూలుగుచ్చు కన్నీరు విడుస్తున్నాం, భయంకరంగా ఏడుస్తున్నాను నేను. నా పక్కన ఉన్న కుర్రాడు మనల్ని అంటున్నాడు, ఇతను మనల్ని అంటున్నాడు, ప్రతి మాట మమ్మల్ని అంటున్నట్టుగానే వస్తుంది. అయితే ఆ మాటలు వినే కొలది నాకు ఏడుపు వస్తుంటే పైనుంచి పాస్టర్ గారు రక్షణానందరావు గారు వచ్చి భుజం తట్టి, మామయ్య ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నాడు. ఆయన కూడా అగ్నికుల క్షత్రియ కుటుంబంలోంచి వచ్చినటువంటి ఆయనే, విగ్రహారాధకుడే. నేను కూడా భయంకరమైన విగ్రహారాధకుడిని, ప్రతి గ్రామం వెళ్ళి విగ్రహాలు పూజ చేసినటువంటి వ్యక్తినే. అయితే దేవుడు ఆ రోజుని మూలుగుచ్చు కన్నీరు విడిచినప్పుడు దేవుడు నన్ను పట్టుకున్నాడు. అప్పుడు నేను అన్నాను, అయ్యా నేను కూడా ప్రార్థనకు రావాలనుకుంటున్నాను అన్నాడు. అనేటప్పటికి రక్షణానందరావు గారు అన్నాడు, మీలాంటి పెద్దవాళ్ళు వస్తే నాకు ధైర్యంగా ఉంటుంది మామయ్య అని అన్నప్పుడు చర్చిలోకి తీసుకెళ్ళాడు. చర్చిలో కూర్చున్నాం. 3 రోజులు ఉపవాసం. ఆ రోజును అట్ల తద్ది అయితే ఇంటికాడ నా భార్య అట్ల తద్ది ఉండి ఆ పత్రిక అన్నీ కట్టి పూజలు నిర్వహిస్తున్న సమయంలో నేను వెళ్ళి అన్నాను, అమ్మ నేను ప్రార్థనకి వెళ్ళిపోతున్నాను, మరి ఈ రోజు నుంచి నీ ఇష్టం అది అని చెప్తే ఆవిడేమనుకుందంటే తాగుబోతాడే మారితే నేనెందుకు మారకూడదు అనుకుందేమో తెలియదు. కానీ ఆవిడ వెంటనే ఆ పత్రిక అంతా కలిసి ఏం చేసిందంటే ఒక సెంగులో మూట కట్టుకుని పట్టుకెళ్ళి చెరువులో వేసి ఆవిడ కూడా వచ్చి ప్రార్థనలో కూర్చుంది. అది మొదలుకొని దేవుడిలో కొనసాగుతూ ఉండగా అనేకమైన అవరోధాలు ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ దేవుడితో కొనసాగుతూ కొన్ని సంవత్సరాలు దేవుళ్ళో నడుస్తూ ఉండగా పాప ఉంది నాకు. తర్వాత రెండవ పాప కూడా ప్రభువులో ఉండగానే పుట్టింది. ఆ పాపకి ప్రభు ప్రకారంగానే చిత్త ప్రకారంగా నడిపించాం. ఆ తర్వాత బాబు ప్రార్థన పూర్వకంగా బాబు పుట్టాడు. ఆ మొత్తం అన్నీ ఆల్మోస్ట్ మొత్తం సరే, నేను ఆ రోజుని విగ్రహారాధనగా ఉంటున్న నేను మరి ఈ స్థలంలో ఎక్కడా కూడా మంగళవాడికి తల ఇచ్చేవాడిని కాదు, గడ్డం ఇచ్చేవాడిని కాదు. సంవత్సరానికి ఒకసారి విజయవాడ కనకదుర్గ గుడికి, లేకపోతే అప్పనపల్లి వెంకటేశ్వరం గుడికి, లేకపోతే పెద్ద తిరుపతి, ఈ రీతిగా నేను ఎక్కువగా తిరుగుతుండేవాడిని. అయితే మరి దేవుడు పట్టుకున్నటువంటి స్థితిని బట్టి అనేక పూజలు చేసినప్పటికీ కూడా నాకు పశ్చాత్తాపం రాలేదు. అయితే క్రైస్తవ మీటింగ్లో ఒక రోజున మరి కూర్చుని ఉండగా, దేవుని యొక్క వాక్యం వినిచి ఉండగా నాకు నేనే ఏడుస్తూ కూర్చున్నా. ఆనాడు శిలోహ మందిరంలో అన్న ఏ రీతిగా అయితే ఏడ్చిందో ఆ రీతిగా కన్నీళ్ళు కారుస్తూ చూసి దైవజనుడు పైనుంచి వచ్చి స్టేజీ నుంచి దిగి వచ్చి భుజం తట్టి, మాయా ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఏమో నాకు అర్థం అవట్లేదండి, అలాగే మోట్లోంచి మాట రాకుండా కన్నీళ్ళు కారుస్తున్న సమయంలో మందిరంలోకి తీసుకెళ్ళాడు. మందిరంలో తీసుకెళ్ళిన తర్వాత 3 రోజులు ఉపవాసం మీటింగ్లు అయ్యి 3 రోజులు నేను ఉపవాసం ఉన్నాను. 3 రోజులు నా భార్య కూడా ఉపవాసం ఉంది. అయితే 3 రోజులు ఉపవాసం అయిపోయిన తర్వాత నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నా ఇంట్లో నుంచే నాకు వ్యతిరేకులైనటువంటి వారు ఎక్కువైపోయారు. ఏంటి వ్యతిరేక ఇంటిలో వాళ్ళే నాకు వ్యతిరేకమయ్యారు. ఏంటి వ్యతిరేకం అంటే, ఎక్కువ చూసినా తాగి తందనాలు ఆడుతున్నాడు వీడు, సత్తే బాగుంది అనేవారు. అలాంటిది ఇప్పుడు ప్రార్థనలోకి వచ్చి ప్రభువును అంగీకరించి తాగుడు మానేసి, జూదం మానేసి, వ్యభిచారం మానేసి మంచిగా జీవిస్తున్న సమయంలో కూడా మా అన్నదమ్ములు నన్ను తిట్టుకుంటాం మొదలుపెట్టారు. ఎందుకంటే వీడు మాలోడైపోయాడు, వీడిని మన ఇంటికి రానివ్వకూడదు, వీడు అలాంటివాడు ఇలాంటివాడు, దేశంలో దొంగలు పడ్డారంటే ఏలే అన్నట్టుగా మాట్లాడుకునేవారు. అయినప్పటికీ కూడా మా అమ్మగారు చనిపోతే నేను ఆ కార్యక్రమంలో నేను పాలు పంపులు పొందలేదు. మా నాన్నగారు చనిపోయిన ఆ కార్యక్రమంలో నేను పాలు పంపులు పొందలేదు. మరి దేవుని చిత్తాన్ని ప్రకారంగా దేవుడు ఏదైతే చెప్పాడో అదే ఖచ్చితంగా నెరవేరుస్తూ వచ్చాం. అయితే కొద్ది దినాల క్రితం అంటే 2015 సంవత్సరంలో దేవుడు పట్టుకున్నాడు, సేవలోనికి వచ్చాను. 2015లో చర్చి కట్టాను, సంఘం కట్టాను. 17 మందికి నా చేత నేను బాప్టిజం ఇచ్చాను. అలాగే మళ్ళీ మాట్లం గ్రామంలో కూడా నేను మరొక చర్చి కట్టాను. అక్కడ అనేక మందిని మరి దేవుళ్ళలోకి నడిపించడానికి సువార్త ప్రకటిస్తున్నాను. సర్వసత్యంలోనికి నడిపించాలని ఒక ఆలోచన కలిగి దేవుళ్ళలోకి నడుస్తున్నాను. మరి ఈ రోజుని సేవ చేస్తున్నామంటే అనేకమైన ఒడిదుడుకుల మధ్యని, అనేకమైన ఇబ్బందుల మధ్యని సేవ చేసుకుంటూ వస్తుందంటే దేవుడు మహాకృపే తప్ప వేరొకటి కాదు. దేవుడు ఇచ్చినటువంటి ఈ మహాకృప ఏంటంటే సర్వసత్యములోనికి నడిపించిన మహనీయుడు. నన్ను ఎంతమంది అయితే తృణీకరించారో, ఎంతమంది అయితే నన్ను ఇబ్బంది పెట్టారో, ఎంతమంది అయితే నన్ను ఆటంకపరచాలనుకున్నారో వారందరూ కూడా ఈ రోజుని నన్ను ప్రార్థన చేయమని అడుగుతున్నారు. ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఆమేన్. చాలయ్య గారు.